హాయ్ అండి, welcome to K M R real estate. ఈరోజు మీ ముందుకి ఒక మంచి ల్యాండ్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ ల్యాండ్ అయితే ఎంటీ ల్యాండ్ అనమాట. మంచి రెడ్ సాయిల్ అండి. స్క్రీన్ పైన చూడండి, మంచి సాయిల్ అనమాట ఇది. మీరు ఏ పంట వేసుకున్నా కూడాను చాలా బాగా అయితే వస్తుంది అనమాట. ఈ ల్యాండ్ వచ్చేసరికి మొత్తం రెండు ఎకరాల ఐదు సెంట్లు అండి. తార్ రోడ్ ఫేసింగ్ బిట్ అండి. రోడ్ ఫేసింగ్ చాలా బాగుంటుంది అనమాట. మంచి రోడ్ ఫేసింగ్ అండి. ఈ బిట్కి చుట్టూ కూడాను ఫెన్సింగ్ అయితే ఉంది. ప్రజెంట్ ఇందులో మొక్కజొన్న అయితే సాగు చేస్తూ ఉన్నారండి. ఎకరం ఇరవై ఐదు వేల రేటున కౌలుకి ఇవ్వడం అయితే జరిగింది. దీంట్లో ఎటువంటి బోర్ లేదండి. మొక్కజొన్నకు తీసుకున్న వారు పక్కన ఉన్నటువంటి వేరే వాళ్ళ దగ్గర బోర్ అయితే తీసుకొని పండిస్తూ ఉన్నారు. బిట్ అయితే చాలా బాగుంటుంది. మంచి రోడ్ ఫేసింగ్ అండి. చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంది. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విస్సన్నపేట అనమాట. డాక్యుమెంట్ పరంగా కూడాను బిట్ అయితే బాగుందండి. డాక్యుమెంట్స్ కూడా క్లియర్ టైటిల్ అనమాట. రోడ్ ఫేసింగ్ చూడండి, చాలా బాగుంటుంది. ల్యాండ్ ఎకరం కాస్ట్ వచ్చేసరికి ముప్పై లక్షలు అయితే చెప్తా ఉన్నారండి. నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు అండి. వీళ్ళు అర్జెంట్ టు సేల్ అన్నట్టుగా ఉంది కాబట్టి మేబీ నేను ఎక్స్పెక్ట్ చేయడం ట్వంటీ ఎయిట్ ట్వంటీ సెవెన్ ఆ రేంజ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. బిట్ అయితే మంచిగా ఉంటుంది కాబట్టి ఆ రీజనబుల్ ప్రైస్ అండి ఆ ఏరియాలో తార్ రోడ్ ఫేసింగ్కి. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. ఈ బిట్ వచ్చేసరికి ఊరు నుంచి సుమారుగా ఒక వన్ కేఎం బిలో దూరం అయితే ఉంటుంది. ఓకే, thank you అండి.